ఈ నెల పదిహేడున చిలకలూరిపేట సమీపంలోని బొప్పూడి గ్రామంలో తెలుగుదేశం బిజెపి జనసేన ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఈ బహిరంగ సభకు సంబంధించి ఈ రోజు టిడిపి జనసేన బిజెపి నాయకులు భూమి పూజ నిర్వహించారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో బిజెపి టిడిపి జనసేన ప్రభుత్వం ఏర్పడుతుందని వినుకొండ మాజీ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు అన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాక్షస పాలనకి శరమగీతం పడుతోంది. ప్రజలందరి ఆమోదంతో టిడిపి బిజెపి జనసేన ప్రభుత్వం అధికారంలోకి వస్తుందంటున్న జీవి ఆంజనేయులతో మా special correspondent Kondalarao face to face.
ఈ నెల పదిహేడున చిలకలూరిపేట ప్రాంతంలోని బొప్పూడి సమీపంలో భారీ బహిరంగ సభ జరగబోతుంది. మూడు పార్టీలు జనసేన, టిడిపి, తెలుగు బిజెపి ఆధ్వర్యంలో భారీ బహిరంగ సభ జరగబోతుంది. ఈ సభకు సంబంధించి ఈరోజు భూమి పూజ కూడా జరిగింది. ఈ సభకి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారనే దాని మీద కూడా మనతో మాట్లాడటానికి వినుకొండ మాజీ ఎమ్మెల్యే ఆంజనేయులు గారు ఉన్నారు. సార్ చెప్పండి, ముగ్గురు ప్రధాన నాయకులు వస్తున్నారు, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఈ సభకి?
ఈరోజు ఒక మంచి శుభముహూర్తంలో నారా లోకేష్ ఈరోజు ప్రజలు ఉవ్విళ్ళు ఊరుతున్నారు, ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా లక్షలాది మంది ప్రజలు ఈ కార్యక్రమానికి వస్తారు. అలాగే ఈ అవినీతి పాలన, జగన్మోహన్ రెడ్డి దుర్మార్గ పాలన పోవాలని, అరాచక పాలన పోవాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఈ విధ్వంస పాలనకి ప్రజలు విధ్వంసం పలుకుతారు. ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కలపడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అట్లాగే గతంలో ఉద్యోగాలు ఇచ్చారు. ఆ రోజు చంద్రబాబు గారు ఆరు లక్షల యాభై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. మరో పదకొండు లక్షల మందికి ఉపాధి కల్పించారు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు. ఆ విధంగా పదిహేడున్నర లక్షల మందికి ఆ రోజుల్లోనే చంద్రబాబు గారు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించారు. ఈసారి సంవత్సరానికి నాలుగు లక్షల చొప్పున ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మందికి ఉద్యోగ ఉపాధి కల్ప అవకాశాలు కల్పించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. గతంలో చూసాం, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు తెరసాటు ఒప్పందాలు, తెరసాటు వ్యవహారాలు చేస్తాడు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా బహిరంగంగానే ఏ అలయన్స్ పెట్టుకున్నా ఏది పెట్టుకున్నా బహిరంగంగానే ఉంటుంది. ఈరోజు రాష్ట్ర ప్రయోజనాల కోసం, జాతి ప్రయోజనాల కోసం, ఈరోజు మన ప్రజల భవిష్యత్తుకి ఇవ్వటం కోసం పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయడం, అమరావతి రాజధాని పూర్తి చేయడం, ప్రాజెక్టులు పూర్తి చేయడం, ఈరోజు ప్రజలకి అభివృద్ధిని అందించడం, సంక్షేమం అందించడం తెలుగుదేశం పార్టీ ధ్యేయం. పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనేది చంద్రబాబు గారి ఆశయం. కానీ ఈ ఆశయ సాధన కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర ప్రజల భవిష్యత్తు కోసం ఈరోజు బీజేపీతో కూడా ఈరోజు పొత్తు కలవడం జరిగింది. ఈ ఈ కాంబినేషన్ని ప్రజలు రెండు వేల పద్నాలుగులో కూడా ఆశీర్వదించి గెలిపించారు. మరోసారి ఈ కాంబినేషన్ సూపర్ హిట్ కాబోతా ఉంది. నూట అరవై ఏడు సీట్ల పైన మెజార్టీతో తెలుగుదేశం, జనసేన, బిజెపి గెలవబోతా ఉంది. ఈరోజు ప్రజలందరూ మా పక్షాన ఉన్నారు. ఈ రౌడీ పాలన, ఈ దగా పాలన, ఈ అవినీతి పాలన, అరాచక పాలనని చరమగీతం పాడటానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. అందుకోసం ఈరోజు ప్రజలు ఉన్నటువంటి అసంతృప్తి, పేదలకు కనీసం ఇల్లు ఇవ్వడం చేతకాని ప్రభుత్వం, పేదలకు కనీసం మరుగుదొడ్లు ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని సాగనంపుతారు రేపు. అందుకే ప్రజల్లో ఉన్నటువంటి అసంతృప్తి, చంద్రబాబు గారి మీద ఉన్న గొప్ప నమ్మకం, ప్రధానమంత్రి మోడీ గారి మీద ఉన్న నమ్మకంతో రేపు ప్రజలకు లక్షలాది మంది స్వచ్ఛందంగా రాబోతున్నారు. ఈ సభ భారీ విజయవంతం కాబోతా ఉంది. ఈ ప్రాంతంలో మా మన పల్నాడు జిల్లాలో మా పల్నాడు జిల్లాలో ఈ పెద్ద కార్యక్రమం జరగటం, మొదట ప్రధానమంత్రి గారి ప్రోగ్రాము ఆంధ్రప్రదేశ్లో మా జిల్లాలో జరగటం పల్నాడు జిల్లాలో మాకెంతో ఆనందంగా ఉంది. దీన్ని సూపర్ హిట్గా బ్రహ్మాండంగా చేస్తాం. మేమందరం కలిసి టీం వర్క్ చేస్తున్నాం. నా టిడిపి నాయకులు, జనసేన, బిజెపి వాళ్ళందరం కలిసి టీం వర్క్ చేస్తున్నాం. భారీ విజయవంతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను. Thank you.
రెండు వేల పద్నాలుగులో ఏదైతే మూడు పార్టీల కలయిక ఉందో రెండు వేల ఇరవై నాలుగులో కూడా మూడు పార్టీ కలయిక విజయవంతం అవుతుందంటే కూడా జీవి ఆంజనేయులు చెప్పిన పరిస్థితి అయితే ఉంది. కెమెరా పర్సన్ వేణుతో కొండలరావు, బొప్పూడి నుంచి.